మనకి ఫిల్లింగ్ స్టేషన్లో కొంచెం మంచి నేమే ఉందంటే మనకంటే మనకు కాదు, మా కంపెనీకి. డీజిల్ కొట్టించుకొని తర్వాత వచ్చి డబ్బులు కడతా అన్నా సరే వాడు ఏమండనమాట. చాలా ఫ్రెండ్లీగా చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. ఎప్పుడు డీజిల్ కొట్టించుకున్నా బ్రెడ్ ప్యాకెట్ అయితే మా వాళ్ళకైతే ఫ్రీగా ఇస్తాడనమాట. పాయింట్కి వచ్చిన తర్వాత డీజిల్ అయితే బాగా లీక్ అయిపోతుంది అనమాట. చూసి so sorry diesel and hydraulic పంపులోకి వెళ్ళి ఆయిల్ చూసారా ఎట్లా లీక్ అయిపోతుందో.
నేను మీ Gudivada బాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండ అయితే బాగా కొడుతుంది అనమాట. ఈరోజు సైట్కి అయితే బయలుదేరినాము. మొన్న వెళ్ళి చూసేసిన కదా, వాటర్ ఉన్నాయి, సైట్ వెళ్ళడానికి వీలుగా లేదని చెప్పేసి ఆ సైట్కి అయితే వెళ్తున్నాం అనమాట. మొత్తం అన్నీ రెడీ చేసుకొని బయలుదేరుతున్నాం. ఇక ఆల్రెడీ అందరూ వచ్చేసారు. ఇప్పుడు ఇక్కడ నుండి పదిహేను కిలోమీటర్లు ఏముంటుంది అంతే. కాకపోతే ఏంటంటే మనకి పోలీసులతో ఇబ్బంది బాగా, అసలు భయంకరంగా. చూద్దాం మరి ఎట్లా ఉంటుంది అన్నది. ఇదే ఈ బండి అయితే తీసుకెళ్తున్నాను అనమాట ఈరోజు. మొత్తం అన్ని సపోర్ట్ వెళ్తాయి ఇక ఇందులో అన్నీ ఇవే ఉంటాయి మనకి. కేసింగ్లు, గ్రావెల్, టెంపరీ కేసింగ్ అన్ని బండ్లోనే ఉంటాయి అనమాట. ఇక నా బండి అయితే ఇక్కడ పార్క్ చేసేసినాను, ఇక్కడ పెట్టేసిన బండిని. టెంపరీ అయితే లోడ్ చేసినాం అనమాట. ఇక అన్నీ దీంట్లోనే, ఇక వేరేది ఏమి ఉండదు, అన్నీ దీంట్లోనే వేసుకొని పోతాము. మొత్తం ఇప్పుడైతే రోజు నా దగ్గర నలుగురే ఉంటారు కదా, ఇవాళ ఐదుగురు కుర్రోళ్ళు ఉంటారు అనమాట. పోంగా పోంగా ఇలా అయితే కొట్టించుకొని ఇక్కడికి వెళ్తే ఇంకా బయలుదేరుతాము. సరే మరి మీరైతే వీడియో కంటిన్యూ చేస్తూ ఉండండి, ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తా. అక్కడ మన లోకల్ ఆపరేటరు బోర్ వేసి ఫెయిల్ అయింది అనమాట. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి దాని కథ ఏందన్నది తెలుసుకుందాం అనమాట. మరి కంటిన్యూ అయిపోదాం. ఓకే,
ఇంకా ఆఫీస్ నుండి అయితే బయలుదేరినాం అనమాట పాయింట్కి అయితే వెళ్ళడానికి. మనకి చెప్పినా కదా ఇంతకుముందు పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. ఈరోజు సాటర్డే. మన అదృష్టం బాగుంటే పోలీసులు ఉంటారు, మనకి అదృష్టం అనేది లేకపోతే కనుక ఖచ్చితంగా పోలీసుడు సాటర్డే అయినా సరే ఉంటాడు, సండే అయినా సరే ఉంటాడు అనమాట. కానీ ఇప్పుడు మేము వెళ్ళే ప్లేసులో ఖచ్చితంగా అది చెక్ పాయింట్ మీద ఉండగానే వెళ్ళాలి, ఖచ్చితంగా ఉంటాడనమాట. మన టీం అయితే అందరూ రెడీగా అయిపోయారు. పొద్దున్నే నిన్న చెప్పేసిన పాయింట్కి పోవాలని చెప్పేసి, సో నిన్నే ప్రిపేర్ అయిపోయారు కాబట్టి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు. మేమైతే బయలుదేరేసినాం అనమాట. ఈ బండి ఎందుకు తీసుకుపోతున్నా అంటే ఈ బండిని నల్లోడు నడిపిండు అనమాట. ఇక్కడ లోకల్ ఆపరేటర్ నడిపితే ఆ బండికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవి చేయించారు మా సారు. సరే నువ్వు పోయి ట్రైల్కి వెళ్ళనమాట, ట్రైల్ చేసి ఈ బండి మీద అని చెప్పేసి అంటే ఇది తీసుకెళ్తా. వెళ్ళేదారిలో డీజిల్ అయితే తీసుకొని బయలుదేరుదాం, ఎందుకంటే డీజిల్ పంపు మన ఇంటి దగ్గరే ఉంటుంది, ఇబ్బంది ఉండదు. వాడు డీజిల్ ఆల్రెడీ చెప్పిన నేను ఫోన్ చేసి వస్తున్నారా డీజిల్ కావాలంటున్నా ఉందా అంటే ఉందని చెప్పేసి అన్నాడు. ఇక పోయి డీజిల్ కొట్టించేసుకొని వెళ్దాం. ఈ పాయింట్కి మనకి ఎంత అంటే ఒక మూడు వందల లీటర్లు కావాల్సి వస్తుంది. రెండు వందల యాభై ట్రక్ సైడు, అట్లనే యాభై లీటర్లు, రెండు వందల యాభై కంప్రెసర్ సైడు, యాభై లీటర్లు ట్రక్ సైడు డీజిల్ పోసుకొని మనం అయితే వెళ్ళాలి. అక్కడ ఆల్రెడీ నల్లోడు కొట్టిండు అనమాట. అయితే బోర్ ఫెయిల్ అయింది. అది బోర్ ఫెయిల్ అయితే ఆ బోర్ కోసం అని చెప్పేసి వెళ్తున్నాను నేను. ఈ రోడ్డుని అడిస్ అబాబా డ్రైవ్ అంటారు అనమాట. లెఫ్ట్ లెఫ్ట్కి పోతే అడిస్ అబాబా డ్రైవ్ పోతాము, ఇట్లా రైట్కి పోతే ఇంటి పక్కనే ఒక ఫిల్లింగ్ స్టేషన్ ఉంటుంది అనమాట. ఆ ఫిల్లింగ్ స్టేషన్కి వెళ్ళి అక్కడ డీజిల్ తీసుకొని మళ్ళీ మనం రిటర్న్ ఇటే రావాలన్నమాట. సో ఇప్పుడైతే పక్కనే ఉంటుంది. ఇప్పుడు ఆ కారు అక్కడ వైట్ కారు ఉంది కదా, ఆడ జంక్షన్ ఉంటుంది అనమాట. ఆ జంక్షన్లో డీజిల్ పంప్ అయితే ఉంటుంది. ఫోన్ చేస్తే ఓకే రమ్మన్నాడు. ఇక అక్కడికి పోయి డీజిల్ తీసుకొని మనం ప్రొసీడ్ అయితే అయిపోదాము. ఇంకోటి ఏంటంటే డీజిల్ మనకి చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు అనమాట మనతో. ఇప్పుడు మనం కంప్రెసర్ సైడ్ అయితే డీజిల్ కొట్టిస్తున్నాం అనమాట. రెండు వందల యాభై లీటర్లు అయితే తీసుకుంటాను, ఎందుకంటే మొత్తం స్టోన్ వస్తుంది. మరి ఫిఫ్టీ మీటర్స్ కాదు, ఇప్పుడు ఎక్స్ట్రానే పోవాల్సి ఉంటుంది, సెవెంటీ ఎయిటీ వరకు పోవాలి కాబట్టి నేనైతే రెండు వందల యాభై లీటర్లు తీసుకుంటున్నాను. ప్రజెంట్ డీజిల్ అయితే నేను వేలు పెట్టినా కదా అక్కడ వరకు అయితే ఉందన్నమాట. చూద్దాం రెండు వందల యాభై లీటర్లకి ఇది ఎంత వస్తుంది అన్నది మనం చూద్దాం ముందు ముందు.
మర్చిపోయినా అనమాట వచ్చే దాంట్లో. ఇక మా వాడికి ఫోన్ చేస్తే ఇంటి పక్కనే కదా ఫిల్లింగ్ స్టేషన్, మా ఇంటి పక్కనే ఉంటుంది అనమాట. ఇక బిట్టు మర్చిపోయినా, నైన్ ఇంచ్ బిట్టి ఎయిట్ ఇంచ్ బిట్ ఉంది కానీ నా దగ్గర సిక్స్ అండ్ హాఫ్ బిట్ లేదు. ఇక మా వాడిని అయితే సిక్స్ అండ్ హాఫ్ బిట్ తీసుకురారా అని చెప్పేసి పోతా అంటే వాడు సిక్స్ అండ్ హాఫ్ బిట్ తీసుకురావడానికి ఇంటి దగ్గర నుండి మా వాడు తీసుకొస్తాడు అనమాట. ఐదు లక్షలు వేసుకొని ఇక సిక్స్ అండ్ హాఫ్ బిట్ వేసుకొని డీజిల్ కూడా అయిపోయింది. ఇక్కడ నుండి చలో జంప్ చేయాలి అన్నట్టు ఉంటుంది మనకి. ఇటైతే యాభై లీటర్లు అయిపోయింది మనకి కొట్టించేసిన. ఇందులో ఇది ఇది మన ట్రక్ సైడ్ అనమాట. ఇది ఈ ట్యాంక్ వచ్చేసి ఇటైతే ఇప్పుడు వరకు హండ్రెడ్ లీటర్స్ వెళ్ళిందనమాట. ఇంకా రెండు వందల ఇంకా ఒక వంద లీటర్లు అయితే ఈజీగా పట్టిద్ది ఇందులో. మొత్తం పోలీసుడు చూసిందంటే రచ్చ రచ్చలు ఎక్కుతాడు అనమాట ఇప్పుడు మనల్ని ఖచ్చితంగా, ఏమాత్రం అందులో డౌటే లేదు అసలు. చూసిరు కదా ఎట్లా ఎట్లా నింపేసినాము మొత్తం.
ఇక మా వాడైతే బిట్ తీసుకుంటూ వచ్చిండు అనమాట. ఫోర్ అండ్ హాఫ్ కేసింగ్ కదా వేసేది మనం, అందుకే సిక్స్ అండ్ హాఫ్ కొట్టేస్తాం అనమాట. బిట్ తీసుకొచ్చిండు. నేను పొద్దున నాకు గుర్తుంది వెళ్ళే ముందు వరకు బిట్ వేసుకోవాలి బిట్ వేసుకోవాలి అనుకున్నా, కానీ తీరా ఇక ఈ వీడియో తీసుకుంటే మర్చిపోయినా నేను ఈ బిట్ సంగతి. ఇక్కడికి వచ్చిన తర్వాత వెనకమాల వచ్చి చూస్తే బిట్ లేదు. అరే రే బిట్ లేదు పక్కనే కదా. ఇక మా వానికి ఫోన్ చేస్తే సిక్స్ అండ్ హాఫ్ బిట్ తీసుకొచ్చిండు అనమాట. చాలా హెవీగా ఉంటుంది, ముగ్గురు కలిసి లేపేసి అలా దాంట్లో పొజిషన్లో అయితే కూర్చోబెట్టేసారు అనమాట. ఇవి సేఫ్, ఇక బయటకు రావు ఇక, ఎందుకంటే కిందకి వాళ్ళు ఉంటాయి కాబట్టి మనకి సేఫ్గానే ఉంటాయి, బయటకు అయితే వెళ్ళవు అనమాట. డీజిల్ అయితే తీసేసుకున్నా మూడు వందల లీటర్లకి ఏడు వేల ఎనిమిది వందల ఐదు కోచ అయితే అయిందనమాట. ట్యాక్స్ ఇన్వాయిస్ ఇది మనకి, డీజిల్ కొట్టించుకుంటే ట్యాక్స్ ఇన్వాయిస్ ఇస్తాడు. అలానే బ్రెడ్ ప్యాకెట్ కూడా ఇచ్చాడు. డీజిల్కి పేమెంట్ చేసేసి ట్యాక్స్ ఇన్వాయిస్ తీసుకొని బయలుదేరినాను అనమాట. ఇక మా వాళ్ళు అయితే ఇక మార్నింగ్ ఏం తినరాలేదు కదా, ఆడ ఫిల్లింగ్ స్టేషన్ వాడు మనకి ఫ్రీగా ఇచ్చిండు బ్రెడ్ ప్యాకెట్. ఎప్పుడు డీజిల్ తీసుకున్నా బ్రెడ్ ప్యాకెట్ అయితే ఖచ్చితంగా ఇస్తాడు కాబట్టి ఇక మన వాళ్ళు బ్రెడ్ అయితే తింటున్నారు. ఇక దాంతోపాటు నేను ఏం చేసిన అంటే ఇక ఐదు కోచా పెట్టి మనిషికి ఒక ఐదు కోచా పెట్టి డ్రింక్ ఒకటి కొని ఇచ్చేసిన. ఆ డ్రింకు బ్రెడ్తోని ఇక వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. నేనైతే పొద్దున్నే ఇంటి దగ్గర వేసేసిన.
సాటర్డే కాబట్టి మనకి ఇబ్బంది లేదు, ట్రాఫిక్ అయితే అస్సలకే లేదనమాట. ఇక్కడ వీకెండ్ సాటర్డే సండే మనకి కొంచెం ఫ్రీగా ఉంటుంది, రోడ్లన్నీ ఖాళీగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే బయటకు రారు ఎక్కువగా. ఫ్రైడే నైట్ ఫుల్గా తాగి సాటర్డే మార్నింగ్ హ్యాంగ్ ఓవర్ అయ్యి ఒక్కొక్కడు బయటకు రాకుండా ఉంటారనమాట. సో రోడ్లన్నీ ఖాళీగా ఉంటాయి, మనకి ఇదే మంచి అవకాశం తొందరగా వెళ్ళిపోవడానికి సైట్కి, లేదంటే టైం పడుతుంది. మేమైతే రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ నుండి రైట్ తిరిగితే మనం లోపలికి సైట్ ఉంటుంది, అక్కడ అయితే డ్రిల్ చేయాలి. రోడ్డు అయితే ఆ రోజు మేము వచ్చినప్పుడు అసలు భయంకరంగా ఉండే, బాగోకుండే. ఇప్పుడైతే వర్షాలు లేవు కాబట్టి కొద్దిగా డ్రై అయిపోయింది. సో మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. అది కాక ఈ బండి కొంచెం అంటే ఇది సిక్స్ స్పీడ్ గేర్ బాక్సే, కొంచెం డౌటే. అదే మన బండి అయితే ఆ రోజు ఆ రోజే వచ్చేసేవాడిని నేను బండి తీసుకొని. ఈ బండి తీసుకొని వెళ్ళమన్నారని చెప్పేసి నేను కొంచెం డేర్ చేయలేదన్నమాట. అదే నా బండి అయితే నేను వచ్చేసేవాడిని. నైన్ స్పీడ్ గేర్ బాక్స్ కాబట్టి మనకి పెద్దగా దిగబడేదు బండి, పికప్ బాగుంటుంది.
రచ్చ రచ్చ అయిపోయింది అనమాట. ఈడ మొత్తం రచ్చ రచ్చ అయిపోయింది ఈ బండి దిగబడి. చెప్తే అర్థం కాదు అనమాట. చూసారు కదా మనది ఎట్లా అయిపోయిందో. ఆడ కటింగ్ సరిపోలే, అది నార్మల్గా ఉంటే మనకి ఎట్లయినా వచ్చేసేది, కానీ ఉండేసరికి కటింగ్ సరిపోక ఇక ఇట్లా అయింది బండి. ఎట్లా అయితే ఏమో వచ్చేసాం. బాగా దిగుబడి లేదు కదా, బాగా దిగుబడి ఉంటే ఏమైందంటే ఈ మన జాయింట్లు ఉన్నాయి కదా, జాయింట్లు ఇరిగిపోతాయి అనమాట ఊరికి. అసలు మనకు ఇబ్బంది లేదు ప్రస్తుతానికి అయితే, బండి రీచ్ అయిపోయినాం సైట్కి. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఎట్లా పెట్టాలన్నదే మనకి అర్థం కాని విషయం అనమాట. మనం బండి అయితే సెట్ చేయాలి ఇక్కడ, అది మెయిన్ ప్రాబ్లం. ఇదే పాయింట్ పాయింట్ అక్కడేనంటే వేజ్ పాయింట్ బీరా పాయింట్ మీదకి వచ్చేసినాం అనమాట. అటు ఇటు చేసి కింద మీద పడి ఎట్లా కొంట పాయింట్ మీదకి అయితే వచ్చి బండి అయితే సెట్ చేసినాము. ఇక మా వాళ్ళు ఏం చేస్తారంటే జాకీలు పెట్టడానికి రెడీ అయిపోయారు అన్నమాట. అది చూసిరా, ఈ కేసింగ్ పైపులు తీసేసి మళ్ళా ఈ అటు పక్కన టెంపరీ కేసింగ్ కూడా తీసి పడేసి ఇక ఈ జాకీలకి అయితే టింబర్లు పెడుతున్నారు అనమాట. ఇవి పెడితే మనకి ఈజీగా ఉంటుంది. మన జాకీలు దింపేసుకొని ఇక డ్రిల్లింగ్ అయితే స్టార్ట్ చేసేయాలి. ఇగో ఈ చెక్క ముక్కలు ఉన్నాయి కదా, ఆ చెక్క ముక్కల కిందే లోకల్ ఆపరేటర్ బోర్ వేసిండు అనమాట. అది ఫెయిల్ అయింది, వాటర్ రావట్లేదంట, బురదే వస్తుందని చెప్పేసి అన్నారు. ఆ రోజు మా వాళ్ళు కేసింగ్ తీయడానికి వస్తే మూడు కేసింగ్లు వెళ్ళి దాంట్లోకి వెళ్ళి జాయింట్ ఊడిపోయిందంట. ఇంకొకటి ఐరన్ కూడా దించారు అనమాట. ఐరన్ దించితే ఐరన్ కూడా రెండు పీసులు వచ్చినాయి, ఇంకో పీస్ రిమైనింగ్ అందులో ఉండిపోయింది అనమాట. ఇక మరి అది మనం తీయాలి, తీయాలంటే ఇక ఆ ప్లాంగాలు తీయాలి, ఇసుక గుట్ట తీసేయాలి, అది ఆ గుట్ట తీసేయాలి, ఈ గుట్ట తీసేయాలి, అన్నీ క్లియర్ చేస్తే బండి పెట్టేసి తీయడానికి ఈజీ అవుతుంది మనకి.
అవన్నీ తీయాలన్నమాట. తీసేస్తే మనం అందులో ఇరుక్కుపోయిన కేసింగ్ అయితే బయట తీయడానికి కుదురుతుంది, లేదంటే కుదరదు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ అయితే మేము డ్రిల్లింగ్ స్టార్ట్ చేసేస్తున్నాము దీనికి.
ఇది రొటేషను కరెక్ట్గా లేదు, మధ్యలో డ్రిల్లింగ్ చేసేటప్పుడు రాడ్ ఆగిపోతుంది. అట్లా ఆగొద్దనమాట. రొటేషన్ కరెక్ట్గా లేదంటే ఒకసారి మళ్ళీ మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రొటేషన్ పంప్ అయినా పోయి ఉండాలి, లేదంటే కింద ఎల్ఎన్టీ పంపులో లిఫ్టింగ్కి రొటేషన్కి ఒకటే పంప్ అనమాట. ఆ పంపు సీల్ పోయినా ఇట్లానే ఉంటుంది, ఇది ఇట్లా ఆగుతుంది అనమాట. ఇట్లా ఆగొద్దు డ్రిల్లింగ్లో, ఇట్లా ఆగితే మనకి డ్రిల్లింగ్ అసలు కాదు, రొటేషన్ ప్రాబ్లం అయిపోతుంది. సో ఒకసారి నేను చెక్ చేసుకుంటాను అనమాట, కిందకి పోయి చెక్ చేస్తాను అసలు ఏంది ఏమైంది ఏందన్నది ఒకసారి అయితే నేను చూసి మీకు చెప్తాను. ఇట్లా ఆగొద్దు, ఈ రాడ్డు కొట్టేసి నేను అయితే ఆఫ్ చేస్తా బండి. ఎందుకంటే మనకి డ్రిల్లింగ్ కంటిన్యూగా రాడ్డు తిరగాలన్నమాట. తిరుక్కోకుండా టుక్ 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 అనుకుంటా పోతే ఏమవుతుందంటే కింద బిట్టు ఇరిగిపోతుంది, బటన్స్ ఇరిగిపోతాయి, ఫైనల్గా మనకే ప్రాబ్లం అవుతుంది అనమాట. అట్లా అయితే ఈ రొటేషన్ అవుతలేదు, అందుకని చెప్పేసి రాడ్లు అయితే తీసేసిన, రాడ్లు అట్లా నుంచేసి బండి అయితే తప్పించేసిన అనమాట. ఇప్పుడు నేను ఆఫీస్కి పోయి కేసింగ్లు ఇవన్నీ ఇక్కడే వదిలేసిన. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి నేను నా బండి అయితే తీసుకుని వస్తాను అనమాట. ఏమవుతుందంటే కింద ఆయిల్ బాగా లీక్ అయిపోతుంది పంపులోకి వెళ్ళి, అందుకనే రొటేషన్కి పవర్ రావట్లేదు. సో ఇప్పుడు ఆయిల్ సీల్ వేసుకోవాలి వెళ్ళిన తర్వాత.
అదే అంటారండి, ఒక మీటర్కి మీటర్కి కింద ఫార్మేషన్ అయితే చేంజ్ అయిపోతుంది అంటారు. దానికి నిజమైన రుజువు ఇదే అనమాట. ఎదర ఒక ఐదు మీటర్ల దూరంలో మా వాళ్ళు బోర్ వేసిర్రు, వాటర్ పడ్డాయి. ఇక్కడ నేను ఆల్రెడీ ఎనభై మీటర్లు ఈ రాడ్డుతో ఎనభై మీటర్లు అయిపోతే అసలు వాటర్ లేదు ఈ బోర్లో, మొత్తం దుమ్మే లేస్తుంది. తర్వాత నా బండి తీసుకొచ్చి పెట్టేసిన నేను, పెట్టేసి ఎనభై మీటర్లు కొట్టేసిన కొట్టేసిన అసలు వాటర్ లేవండి ఇందులో. నాకు భలే ఆశ్చర్యం వేసింది. పెద్దలు అంటారు, ఒక ఒక అతను డ్రిల్లింగ్ మీద ఒక బుక్కే రాసిండనమాట. ఆ బుక్లో ఏముంటుందంటే మీటర్ మీటర్కి ఎవ్రీ మీటర్కి ఫార్మేషన్ చేంజ్ అయిపోతుంది, ప్రతి రాడ్డు డ్రిల్లింగ్ చేసేది కొత్తదే అని ఉంటుంది అనమాట. మన ఎదర ఇప్పుడు ఈ ఇసుక గుట్టకి అవతల ప్లాన్ కాసింది ఆడ చూపించిన కదా చెక్క ముక్కలు, అక్కడే మన వాళ్ళు బోర్ వేసిర్రు, వాటర్ వచ్చింది. కానీ ఇక్కడ వాటర్ లేవు. నా మేడం ఏమంటుందంటే మళ్ళీ రేపు ఇంకో బోర్ వేయాలని చెప్పేసి అంటుంది. మరి ఇప్పుడు చూద్దాం, ఆమె పేమెంట్ చేసిందంటే ఇక్కడే ఉంటాం నైట్, లేదంటే మనం వెళ్ళిపోయి పొద్దున్నే మరి ఆమె పేమెంట్ చేసిన తర్వాత ఇంకో బోర్కి అయితే వస్తాం అనమాట. ఇదైతే డ్రై బోరే, అసలు ఒక గ్యాప్ కూడా లేదు. దీన్ని ఇక్కడతో ఆపేస్తా, క్లోజ్ చేసి మన ఎనభై మీటర్ల వరకు. ఆ సైటింగ్లో సైటింగ్ రిపోర్ట్లో కూడా ఎనభై మీటర్లే అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారంట. ఆ మేడం కూడా ఎనభై మీటర్లే చాలు అని చెప్పేసి అంది నాకు. ఈ రాడ్ ఇక్కడతో ఆపేసి మరి ఆమెతో మాట్లాడి, మరి ఏంది మేడం ఇంకోటి ఇవాళ పైసలు కడ లేదంటే మరి వెళ్ళి ఇంటికి వెళ్ళి మీరు పైసలు కట్టిన తర్వాత రమ్మంటారా అని చెప్పేసి అడుగుతా అనమాట. ఇంకా తర్వాత రోజు వచ్చి వేరే పాయింట్ పెట్టినా అనమాట. ఇప్పుడు ఆ చెక్క ముక్కలు ఉన్నాయి చూడండి, ఆ కిందే మన వాళ్ళు బోర్ వేసారు, దానికి ఇవతలే పక్కన పెట్టేసిన అనమాట. ఆల్రెడీ మనకైతే వాటర్ తగిలినాయి. ఇప్పుడు నేను ఇది దీన్ని యాభై మీటర్ల వరకు అయితే తీసుకెళ్తా అనమాట. మరి చూద్దాం ఎంత వాటర్ వస్తుంది అన్నది, దాన్ని బట్టి మనకి తెలుస్తుంది. యాభై మీటర్లు కొట్టేసిన ఆల్రెడీ. ఇప్పుడు కేసింగ్ వేసిన తర్వాత చూద్దాం ఎట్లా వస్తుంది అన్నది వాటర్. యాభై మీటర్లు కేసింగ్ వేసేసి ఫ్లషింగ్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. వాటర్ చూడండి ఎట్లా వస్తున్నాయో ఇవి. దీనికి మనం ఈ బోర్కి ఏంది అంటే టైం ఇవ్వద్దు, ఇంకొకటి వాటర్ ఎక్కువ రానివ్వద్దు అనమాట. డ్రిల్లింగ్ టైంలో ఫట్ ఫట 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 కొట్టేయాలి డస్ట్లు వేసి. ఏమైందంటే ఐదో రాడ్లో మురుములాగా వచ్చిందనమాట. అది ఏంటంటే కూలిపోతుంది. దాన్ని మనం ఏం చేయాలంటే పైకి లెగనివ్వద్దు, పైకి లెగనీకోకుండా ఫటా ఫట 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 కొట్టేసి ఆ కేసింగ్ అయితే దందాన దించేయాలి. లేదంటే టెంపరీ కేసింగ్ వేయాల్సి వస్తుంది. ఒక్కోసారి టెంపరీ కేసింగ్ ఇంత ముందు బోర్ అట్లానే ఉంది, టెంపరీ సరిగ్గా కూర్చోక కేసింగ్ పగిలి వాటర్ అయితే రావట్లేదు అనమాట. ఇప్పుడు ఇది చూసారు కదా ఎట్లా వచ్చిందో, మంచిగా అయితే వాటర్ వచ్చేసినాయి. ఆమె కూడా చాలా హ్యాపీ అయిపోయింది. ఇది మూడో బోర్ అనమాట. నిన్న ఓ బోర్ కొట్టినా కదా నేను, ఇవాళ ఒకటి కొట్టిన. ఆ చెక్కల కింద మా వాడు అయితే ఇక్కడ లోకల్ ఆపరేటర్ ఒక బోర్ కొట్టిండు. మేడం అయితే కొంచెం బాగానే ఖర్చు పెట్టింది, కానీ ఈ వాటర్ చూసిన తర్వాత ఆమె అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట.
అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇక్కడికి వెళ్ళి. యాభై మీటర్లు డ్రిల్లింగ్ అయితే నలభై రెండు మీటర్లు అయితే కేసింగ్ వేసేసిన అనమాట. ఇక్కడ నుండి ఇక ఆఫీస్కి అయితే వెళ్ళిపోయి బండి అయితే పార్క్ చేసి పడేస్తాను. లాస్ట్లో అయితే అడుగుతున్నాను అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.